జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు వివి లక్ష్మీనారాయణ ఆదేశాల మేరకు ఆ పార్టీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి గాజుల సోమశేఖర్ నెల్లూరులో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా సోమశేఖర్ మాట్లాడారు మా పార్టీ అజెండా ప్రత్యేక హోదా అని తెలిపారు ఒక్క ప్రత్యేక హోదాతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమవుతుందన్నారు నీతి నిజాయితీకి మారుపేరే భారత్ నేషనల్ పార్టీ అని చెప్పారు మే పద్మూడున ప్రజలందరూ బ్యాటరీ టార్చ్ గుర్తుపై ఓటేసి నన్ను ఎంపీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు మా పార్టీ పేదల పార్టీ అని అన్నారు ఈ సమావేశంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నాది జై భారత్ నేషనల్ పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను మా యొక్క పార్టీ యొక్క గుర్తు టార్చ్ లైట్ బ్యాటరీ టార్చ్ మా యొక్క పార్టీ యొక్క సింబల్ బ్యాటరీ టార్చ్ గుర్తు మీద మీ అందరూ కూడా ఓట్లు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను మీకు అందరికీ నేను కోరుతున్నాను జయభారత నేషనల్ పార్టీ యొక్క మా అధ్యక్షులు వారు జేడి లక్ష్మీనారాయణ గారు ఈ పార్టీని స్థాపించారు జేడి లక్ష్మీనారాయణ గారు నాకు అతి తక్కువ చిన్న వయసులో ఇరవై ఎనిమిది సంవత్సరాలకి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించారు వారు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ప్రశ్ని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు మా యొక్క పార్టీ యొక్క మేనిఫెస్టోని ఈరోజు మేము రిలీజ్ చేస్తున్నాము అన్ని పార్టీ కాకుండా మేము మేము చేసే ప్రతి పని మేము మేనిఫెస్టోలో ఏ అయితే పొందుపరుచున్నామో అవన్నీ కూడా ఈరోజు మేనిఫెస్టోలో వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద బౌండ్ పేపర్ మీద ఈరోజు మేము మా యొక్క మేనిఫెస్టోని ఈరోజు రిలీజ్ చేస్తున్నాము ఈరోజు భారత్ నేషనల్ పార్టీ యొక్క ఏ అయితే మేనిఫెస్టోలో మేము పొందుపరిచి ఉన్నామో అవన్నీ కూడా మేము గెలిచిన తర్వాత ప్రతి ఒక్కటి చేసి తీరుతాము ఒకవేళ చైన్ పక్షంలో మమ్మల్ని మీరు లాగవచ్చు జేడి లక్ష్మీనారాయణ గారు స్పెషల్ స్టేటస్ మాకు పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం స్పెషల్ స్టేటస్ మా ఎజెండా అది రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది తీసుకుని వస్తే రాష్ట్రంలో అనేక రకాలుగా అనేక వివిధ ప్రాంతాలు కావచ్చు అన్ని కూడా అభివృద్ధి పరంలో ముందుకి కొనసాగుతాయి ఈ రోజు స్పెషల్ స్టేటస్ వల్ల చాలా పరిశ్రమలు వస్తాయి ఇంకోటి రోజు మా జేడి గారు విశాఖ మన ఉక్కు ప్లాంట్ ఏదైతే ప్రైవేటీకరణ చేయాలనుకున్నారో దాని మీద హైకోర్టులో ఒక పిటిషన్ వేసి దాన్ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపారు మా పార్టీ యొక్క ఫస్ట్ తొలి విజయం అదేను అదే విధంగా మేము ఈ రోజు నెల్లూరులో కృష్ణాపట్నం కోర్టు కావచ్చు నెల్లూరు మున్సిపాలిటీ కావచ్చు ఆత్మకూరు కావలి ఇవన్నీ కూడా మున్సిపాలిటీకి దూరంగా వంద ఎకరాల్లో డంపింగ్ యార్డ్ ని ఏర్పాటు చేసి నుంచి సంపాదన సృష్టించి అదే విధంగా ఈ వివిధ టెక్నాలజీతో అన్ని విధాలుగా మేము ఈరోజు అభివృద్ధి ఏ విధంగా చేస్తాము చేసి చూపిస్తాము సో మేము నేను ఎంఎంపీ తెలిసిన తర్వాత నెల్లూరు అదేవిధంగా కావలి ఆత్మకూరు ఉదయగిరి సర్వేపల్లి కోలూరు ఉన్న యువత యువత చదువుకున్న యువతకి ఉద్యోగ కల్పన లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు వారందరికీ వారందరికి జాబ్లు వచ్చే విధంగా స్కిల్ డెవలప్మెంట్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకునే విధంగా కోచింగ్ సెంటర్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి నైపుణ్యం అభివృద్ధి పరంగా ఇన్స్టిట్యూట్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా మేము నైపుణ్యాన్ని డెవలప్ చేసి వాళ్ళకి సాఫ్ట్వేర్ సెక్టర్ కావచ్చు వివిధ ప్రైవేటీకరణ సంబంధించిన కంపెనీలు వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చే విధంగా నేను కృషి చేస్తాను ముఖ్యంగా యువత వ్యవసాయ రంగం అనేది మన జిల్లాలో నిమ్మ రైతులు అదేవిధంగా మామిడి రైతులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు వాళ్ళకి ఎఫ్యుల ద్వారా వాళ్ళందరికీ కూడా ఎఫ్ఈఓల్ ద్వారా వాళ్ళు పండించిన పంటని వాళ్ళే పండే వాళ్ళే అమ్ముకునే విధంగా వివిధ సంస్కరణలని మేము తీసుకొని వస్తాము సెంట్రల్ గవర్నమెంట్ మా స్టేట్ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ నుంచి నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏ ప్రాంతాలకి ఏ అయితే అర్హులు వాళ్ళందరికి కూడా వచ్చే విధంగా ఒక్క పథకాన్ని పథకాన్ని మేము అమలు చేసే విధంగా మేము కృషి చేస్తాము ముఖ్యంగా అయితే మా యొక్క పార్టీ యొక్క ఎజెండా ప్రత్యేక హోదా మీదే మేము ముందుకెళ్తున్నాము ఈ రోజు చాలా పార్టీలు పోటీ చేస్తున్నాయి నెల్లూరులో చాలా మంది పోటీ చేస్తున్నారు రాష్ట్రంలో కావచ్చు దేశంలో కావచ్చు ఎక్కడ కూడా మేమైతే ఏదైతే మేనిఫెస్టో మేము ప్రజలకి వివరిస్తూ మేము ఎటువంటి చేస్తున్నామో వాళ్ళు కాంప్లైంట్ చేస్తే అందరికి ప్రతి ఇంటికి పంచుతున్నారు తప్ప ఈ విధంగా ఎవరు ఇచ్చిన దాఖలాలు నెల్లూరు జిల్లాలో కావచ్చు ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు సో ముఖ్యంగా మాది ఇది మీరు యువత కావచ్చు మహిళలు కావచ్చు మేధావులు కావచ్చు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న అందరూ కూడా ముఖ్యంగా మా సాయి ఒకసారి మమ్మల్ని గమనించండి మేము చేసే పనులు నీతి నిజాయితీగా చేస్తాం సో మేము చేస్తాం కాబట్టి ధైర్యంగా వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద ఈ విధంగా మా యొక్క మేనిఫెస్టోని మేము ముద్రించి ఈరోజు మీ ముందుకు వచ్చాము ఈ విధంగా ఏ పార్టీ వాళ్ళైనా చేయమని చెప్పండి ఈ విధంగా ఎవరు కూడా చేయలేరు ఎందుకంటే వాళ్ళు చెప్పేటి ఒకటి ఉండేది చేసేది ఒకటి ఉండదు కానీ మేము ఏది చెప్తున్నాం అది ఖచ్చితంగా చేసి తీరుతాం సో మీరందరూ కూడా జిల్లాలో ఉన్న యువత మహిళలు మేధావులు కావచ్చు వ్యవసాయ రైతులు కావచ్చు ఒక్కసారి ఆలోచించండి ఎవరైనా సరే పరిపాలన పరంగా ఎవరు బాగా చేయగలుగుతారు మీరు చూస్తా ఉన్నారు రకరకాల పార్టీలు వస్తున్నాయి ఎన్నికల ముందు వాగ్దానం చేస్తున్నారు గెలిచిన తర్వాత ఎవరు పట్టించుకున్న దాఖనాలు ఎవరు లేరు వాళ్ళు చేసేటన్ని కూడా చెప్పిన దానిలో కొన్ని చేస్తున్నారు కదా పూర్తిగా ఎవరు కూడా చేయడం లేదు మేము గెలిస్తే మాత్రం కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ ఈ బాండ్ పేపర్లు లో ఏం ముద్రించున్నామో ప్రతి ఒక్కటి చేసేదానికి కృషి చేస్తాం ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేత్రా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్